దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను నమ్ముతున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ మీ పరిస్థితులన్నిటిని చక్కబరిచి మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై ప్రియదేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యము రెండవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ అపోస్తుల కార్యము రెండవ అధ్యాయం అంటేనే పెంతుకోస్తు మేడగది అనుభవం. అంటే ఆ శిష్యులు ఎప్పుడైతే పెంతుకోస్తు మేడగదిలో ప్రభు చెప్పినటువంటి ఆ వాగ్దాన నెరవేర్పు నిమిత్తమై ఎదురు చూస్తున్నారో, వారి దైనందినటువంటి జీవితంలో దేవుడు వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత భయభ్రాంతులకు గురై బయట ఉన్నటువంటి సమాజం మమ్మల్ని కూడా ఎక్కడ రాళ్లతో కొట్టి చంపుతుందా, బయట ఉన్నటువంటి సమాజాన్ని మేము ఎలా ఎదుర్కోవాలా, ఇంతవరకు మమ్మల్ని నడిపించినటువంటి దేవుడు ఇక మా పక్షాన లేడే, మేమేం చేయాలో తెలియనటువంటి స్థితిలో కొంతమందికి విశ్వాసం ఉంది. అంటే ఆయన మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు, ఆయన వెళ్ళిన తర్వాత ఆదరణకర్తను మనకు పంపిస్తా పంపిస్తానని మాట ఇచ్చాడు, పరిశుద్ధాత్మ దేవుడిని మనకు అనుగ్రహిస్తాడన్నటువంటి మాటని ఇచ్చాడు. మరి దాని నెరవేర్పు నిమిత్తమై మనల్ని కనిపెట్టుకుని ఉండి ఉండండి అని చెప్పాడు. ఇదిగోండి, మీరు పైనుండి శక్తి పొందు పర్యంతరము యెరూషలేమును విడిచి వెళ్ళొద్దని సెలవిచ్చాడు. ఈ దినాన మనం ఈ స్థితిలో ఉన్నాం, తర్వాత ఏ స్థితిలో నిలబడతామో చూద్దామని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి సందర్భాన్ని శిష్యులు అక్కడ ఏ రకంగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారో, ఏ రకంగా ఆత్మను పొందాక బలము కలిగి సువార్త ప్రకటించడానికి వెళ్ళారో అపోస్తుల కార్యము చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. ఈ పదిహేడవ వచనాన్ని కనుక చూసినట్లయితే రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడినటువంటి ఆ దేవోక్తి ఏదైతే ఉందో, ఆ ప్రవచనం ఏదైతే ఉందో అది నెరవేర్పులోకి వచ్చినటువంటి సందర్భం. అదేంటి అంటే, అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులకు దర్శనమును కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములలో నా దాసుల మీదను నా దాసులాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు. ప్రియ దేవుని బిడ్డలారా, అంత్య దినముల యందు అపాయకరమైనటువంటి మార్గాలు, అపాయకరమైనటువంటి పరిస్థితులు ఎలా వస్తాయో, అంత్య దినముల యందు వాటి యందు వాటి నుండి తప్పించుకొని వాటిలో జయము పొందడానికి వివేచన కలిగినటువంటి ఆత్మను కూడా పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఈ దినాన ఆ పరిశుద్ధాత్మ సహవాసము లేకనే, ఆ పరిశుద్ధాత్మ నడిపింపు లేకనే, ఆ పరిశుద్ధాత్మతో మనము ఏకముగా కూడి నివసించకపోవడం వల్లనే ఏకముగా ఆయనతో సమభాగముగా మనము బ్రతకడానికి ఇష్టపడకపోవడమే మన జీవితంలో కృంగుదలకు కారణమవుతుంది. మనం తీసుకునేటువంటి తప్పుడు నిర్ణయాలు కూడా మన సొంత ఆలోచనల నుండి, మనసులో నుండి పుట్టినవే కానీ దేవుడు నిన్ను ప్రలోభపెట్టి ఈ నిర్ణయం తీసుకొని చెప్పింది లేనే లేదు. ఈ లోకములో మనం బ్రతుకుతుంటున్నప్పుడు దేవునికి సాక్షులుగా మనం బ్రతకాలి అని అంటే దేవుని చేత నడిపింపబడుతున్నటువంటి పరిశుద్ధాత్మ నీలో ఉండాలి. అప్పుడు మాత్రమే సకల విధములైనటువంటి భ్రష్టత్వము నుండి, పాపము నుండి ఆయన నిన్ను పవిత్రపరిచి, నిన్ను పరిశుద్ధపరిచి, ఇదిగో నీలో ఆయన చేయవలసినటువంటి మార్పులు చేర్పులు చేస్తూ ఈ లోకంలో నువ్వు ఎలా బతకాలో, పది మందికి ఎలా నువ్వు మాదిరికరంగా ఉండాలో, ఎలా అనేక మందిని నువ్వు దేవుని దగ్గరికి నడిపించగలవో, ఎలా దేవుని సన్నిధిలో నువ్వు ఎదగగలవో, ఇంకొక నలుగురిని ఎదిగేలా చేయగలవో ఆయన నీకు నేర్పిస్తాడు. నీ సొంత ఆలోచనల వల్ల నీ గోతులో నువ్వు పడకుండా, నీవు చేసినటువంటి తప్పులను ఆయన కప్పిపుస్తూ వస్తూ ఇంకెన్నడూ కూడా ఆ రకమైనటువంటి తప్పుల వల్ల నీకు గాయాలు కలగకుండా నీ మార్గాల్ని సరిచేస్తూ నిన్ను భద్రపరుస్తూ వస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ఈ అంత్య దినాల్లో అపాయకరమైన మార్గాలే మేము చూస్తున్నాము, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మా దగ్గరికి రావడం మేము గమనించడం లేదు అని అంటే, తన్ను అడుగు వారికి తన ఆత్మను నిశ్చయముగా అనుగ్రహించే దేవుడు నీవు అడిగితే ఎందుకు ఇవ్వడు? నీవు ఇరవై నాలుగు గంటలు నాకు ఆశీర్వాదాలు, నా నొప్పులు తగ్గిపోవాలి, దీని గురించి కాదు. దీని గురించి ప్రార్థన చేయాలి, చేయొద్దని నేను అనట్లేదు. కానీ ఈ అంత్య దినాల్లో వివేచన కలిగినటువంటి ఆత్మ నీలో పని చేయాలి. ఏ మనుషుడు నీ హృదయాన్ని దొంగిలించకుండా, ఏ కపటోపాయాలు నీ జీవితాన్ని నాశనం చేయకుండా, నీ బిడల జీవితాన్ని ఎవ నీ బిడల యవ్వన జీవితాన్ని దేవుని దగ్గర నుంచి తొలగించడానికి దురాత్మ ఎవరి మాటు నుండైనా అటాక్ చేస్తాడు. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని ఇప్పుడు నుండే దేవుని సన్నిధిలో పెంచడం నేర్చుకోవాలి మనం. అప్పుడే వాళ్ళు పెద్దవారైన తర్వాత దేవుని సన్నిధికి ప్రాధాన్యత ఇస్తారు, దేవుని సన్నిధిలో గడపడానికి ప్రాధాన్యత ఇస్తారు. ఇప్పుడు టెక్నాలజీ పెరిగే కొద్దీ టెక్నాలజీకి ఇస్తున్నటువంటి సమయము, టెక్నాలజీని చేసినటువంటి మనిషి ఎవరైతే ఉన్నాడో, సృష్టించినటువంటి మనిషి ఎవడైతే ఉన్నాడో వాడిని చేసినటువంటి దేవుణ్ణి మాత్రం లెక్క చేయనటువంటి సందర్భంలో ఇది నాన్న మనిషి ఉన్నాడు. ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉంటుంటే ఆ ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటలు కాక ఇరవై ఎనిమిది గంటలు కూడా పని చేస్తున్నటువంటి వారు ఉన్నారు. ఎందుకనంటే మేము ముందుండాలి టెక్నాలజీలో. ఈ దేవుని బిడ్డ, నీ శరీరానికి కావాల్సినటువంటి నిద్ర, నీ శరీరానికి కావాల్సినటువంటి ఆహారం ఇవ్వకుండా టైం ఎక్సీడ్ అయి నువ్వు పని చేస్తే ఒక రాత్రి హఠాత్తుగా చచ్చిపోయావు అనుకుందాం. నీవు వేసుకున్న ఆ క్యాలిక్యులేషన్లు ఎక్కడికి పోయినాయి? నీవు సంపాదించాలనుకున్న ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది? అందరికంటే ముందు స్థాయిలో ఉండాలని నీ ఆలోచన నేను కాపాడలేదు.
వివేచన కలిగినటువంటి ఆత్మ లేక కాలంతో సమయంతో కూడా మేము పరిగెత్తాలని చెప్పి ఈ లోక ఆలోచనలో నిమగ్నమై నలిగిపోతున్నటువంటి క్రైస్తవుడా, తస్మాత్ జాగ్రత్త. రోజులు మంచిగా లేవని ఎలా భయపడుతున్నావో, దేవుడు నీ దగ్గరకు వస్తే నీ జీవితాలు ఎలా ఆయన మార్చగలడో కూడా అర్థం చేసుకోవాలి. దేవుని దగ్గరికి నువ్వు వెళ్ళాలి ముందు, నీ దగ్గరికి ఆయన రావడం కాదు. నీ దగ్గరికి ఆయన వస్తాడు, కానీ నీవు ఆయనకి ప్రాధాన్యత ఇస్తున్నావా లేదని కూడా టెస్ట్ చేస్తాడు ఆయన. ఈ దినాన్ని నువ్వు ఏ స్థితిలో నిలబడుకొని ఉన్నావు? నా జీవితంలో అనేక వాగ్దానాలు ఉన్నాయి, ఏది నెరవేరలేదు అనేటువంటి సాకు దేవుని మీద చెప్తున్నావా? ఆ వాగ్దానాలు నెరవేరకపోవడానికి నీలో ఉన్నటువంటి లోపాలను నేను సరిదిద్దుకున్నాను, అయినా నా జీవితంలో ఏదో లోపంగా ఉందని దాన్ని వెతకడానికి ప్రయత్నం చేస్తున్నావా? ప్రియ దేవుని బిడ్డ, మన ప్రవర్తన సరిగా ఉన్నప్పుడు లోకములో మనం ఎలాగైతే ఘనత పొందుతామో, లోకములో మనుషుల్ని సృష్టిని సృష్టించిన దేవుడే నిన్ను సరి చేయడానికి ప్రయత్నం చేస్తుంటున్నప్పుడు నీవు రెస్పాండ్ అయ్యే విధానం ఏ రకంగా ఉంది ఇది నాన్న? దేవుని పరిశుద్ధ ఆత్మను పొందుకోవాలి ప్రతి ఒక్కరూ. అది ఏ రకమైన వరమైనా ఆయన నీకు ఇవ్వచ్చు. కళలు, దర్శనాలు, భాషల్లో మాట్లాడే వరం, లేదా ప్రవచించేటువంటి వరం, లేదా ప్రార్థించేటువంటి ఆత్మ, వాక్యము బోధించేటువంటి ఆత్మ, ఏది నీకు అనుగ్రహించినా సరే ఆయన నీవు వివేచన కలిగి ముందు కొనసాగిపోయేటువంటి ఆత్మను పొందుకుంటావు. ఈ లోకంలో నిన్నెవరు మోసం చేయకుండాను కపటోపాయముల చేత నీ కాళ్లకు సంకెళ్ళు వేసి నిన్ను ఎదగనీయకుండా చేసేటువంటి మనుషులు కూడా నీ పక్కనే ఉంటారు. జాగ్రత్త. ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా ఎలాగైతే వింటామో దానిని మన జీవితంలో అనువదించుకుని బ్రతకడానికి కూడా ప్రయత్నం చేయాలి. ఈ దినాన ఎంతమంది ఆ ప్రయత్నం చేస్తున్నారో, ఎంతమంది దేవునికి దగ్గరగా బ్రతకడానికి ఇష్టపడుతున్నారో. పాపము వలన వచ్చు జీతం మరణం అన్నటువంటి మాట ఎంత నిజమో, పరిశుద్ధాత్మ వలన నీ జీవితం బాగుపడుతుంది అన్నటువంటి మాట కూడా అంతే నిజం. నీ ప్రవక్తన బాగుపడుతుంది అన్నటువంటి మాట కూడా అంతే నిజం. కాబట్టి దేవుని సన్నిధిలో గడపడానికి ప్రయత్నం చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు ఏ వాగ్దానాన్ని అయితే అనుగ్రహించాడో, యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడినటువంటి ఆ ప్రవ ఆ ప్రవచనం ఏదైతే ఉందో అపోస్తుల కార్యంలో నెరవేరినటువంటి విధానాన్ని బట్టి మీరందరూ కూడా ఇంకా దేవుని సన్నిధిలో గడుపుతూ వివేచ వివేచనాత్మకమైనటువంటి వివేచన కలిగించేటువంటి ఆత్మ మిమ్మల్ని ఏ పాపములో నెట్టకుండా పరిశుద్ధపరిచేటువంటి ఆత్మను పొందుకొని ముందు కొనసాగిపోవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ బ్రతిమలాడుతున్నాను.
అట్లు దేవుడు మనకందరికీ తన కృపను అనుగ్రహించి తన దివ్యమైనటువంటి పరిశుద్ధాత్మ సహవాసంలో మనల్ని నింపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులు ఎంతమంది అయితే ఉన్నారో ప్రభువనైనా ఆ బిడ్డలందరికీ ప్రభువనైనా కొలతలు లేని నీ ఆత్మను అనుగ్రహించి ఆ బిడ్డలు ఉన్నత స్థితిలో నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. అయా మమ్మల్ని ప్రేమించి ప్రభానైనా మాకు ప్రభానైనా నీవిచ్చినటువంటి పరిచర్యను బట్టి నీకు వందనాలు. ఇందులో జరుగుతున్నటువంటి అయ్యానైనా అనుదిన దేవుని వాగ్దానము ప్రభానైనా వెలువడుతున్నటువంటి విధానాన్ని బట్టి కానివ్వండి, మాలో ఏదైనా నీవు మార్పులు చేర్పులు చేయవలసిన ఎడలైతే ప్రభానైనా మమ్మల్ని కూడా సిద్ధపరచమని ప్రార్థన చేస్తుంటున్నాం. అయ్యా నీకు అంగీకారంగా మేము బ్రతకగలిగేటువంటి ప్రభాన బాధ్యతను మాకు అనుగ్రహించండి. ఈ ఆత్మల్ని ఎన్నైతే మాకు అనుగ్రహించావో వాటన్నిటి నిమిత్తమే మేము ప్రార్థన చేస్తుండగా ఏ ప్రవణ ఆత్మ దుఃఖకరమైనటువంటి పరిస్థితులు అయితే నన్ను రోధిస్తుందో ఆ పరిస్థితుల నుండి సంపూర్ణమైన విడుదల ఉపశమనం ఇప్పుడు బిడ్డలకి కలుగునుగాక. తల్లిదండ్రులు బిడ్డల భవిష్యత్తు నిమిత్తమై ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనను ఆలకించి ఆ బిడ్డల జీవితంలో ప్రవణ ఒక మంచి ప్రవణైన ఇదిగో స్థాయిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగలేమిలో బాధపడుతున్నటువంటి బిడ్డలకి ఉద్యోగాలను అనుగ్రహించండి. ఆయనైనా పరీక్షల నిమిత్తమై ప్రవణైన ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు లేదా పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి వివాహ సంబంధాలు చూస్తున్నటువంటి బిడ్డలకి సాటైన సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. విడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకుందరుగాక. క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్నటువంటి బిడ్డల్లో ఎంతమంది అయితే భార్యాభర్తలు విడిపోయినటువంటి స్థితిలో ఉన్నారో, కుటుంబాలు విచ్ఛిన్నమైనటువంటి స్థితిలో ఉన్నాయో, నజరేయుడైనటువంటి యేసే అయితే పరిశుద్ధమైన నామములో ఆయన వారి హృదయము ప్రవణ మార్పు చెంది ప్రవణ వారు తిరిగి కలుసుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. అప్పుల బాధల్లో ఉన్న వారికి ఉపశమనాన్ని అనుగ్రహించండి, అప్పుల నుండి బయటికి తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం. అదే రకంగా ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఇదిగో నీ సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తూ నీ ఆత్మను పొందుకుని నీ కోసం నిలబడాలని ఆశ కలిగి ఉన్నారు, అటువంటి వారికి కొలతలు లేని ఆత్మను నీవు అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఇదిని దేవులతో నింపి నడిపించండి, ఉన్నత స్థితిలో ఉంచమని ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రభానైనా ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. దారి మార్గములో పొంచినటువంటి దురాత్మ చీకటి లూసిఫర్ అంధకార మరణ సమూహాన్ని యేసునామములో బంధిస్తున్నాం. ఈ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తల్లల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ఏ హృదయం నలిగిపోయిన స్థితిలో ఉందో ఆదరణ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఏ హృదయం అయితే మనుషుల ప్రేమను నమ్మి మోసపోయిందో ప్రభానైనా ఆ హృదయానికి నీ ప్రేమను కనుపరిచి ప్రభానైనా ఉన్నత స్థితిలో నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవులతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభానైనా విదేశాన్నం కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలకి సహాయాన్ని అనుగ్రహి అనుగ్రహించండి. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దేవులతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.